ఏకంగా 500 గ్రామాలు మాయం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై హైకోర్టు గరం గరం. ఏకంగా 500 గ్రామాలు మాయమైపోయాయి ఏపీలో. ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఊళ్ళన్నీ మాయం. రికార్డులో నుంచి తొలగించిపోయిన గిరిజన గ్రామాలు, వాటిని ఎందుకు మాయం చేస్తున్నారో చెప్పాలి అంటూ షెడ్యూల్ ప్రాంతాల్లో 792 గ్రామాలు ప్రస్తుతం 292 గ్రామాలే పరిమితం కావడం గిరిజనేతరులకు భూ హక్కుల కోసమేనా? పూర్తి వివరాలతో అఫిడవిట్ వేయాలన్న ధర్మాసనం కేంద్ర గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శికి ఆదేశాలు లేకుండానే తదుపరి చర్యలు ఉంటాయని చెప్పి స్పష్టం చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయనగరం జిల్లాలోని ఉమ్మడి విజయనగరం జిల్లాలో పలు మండలాల పరిధిలోని షెడ్యూల్ ప్రాంతాల నుంచి వందల గ్రామాలను తొలగించడాన్ని హైకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. షెడ్యూల్ ఏరియాలను ముందుకు ఏ అధికారంతో కుదిస్తున్నారో చెప్పాలని కేంద్ర గిరిజన సంక్షేమ శాఖ ఆదేశించింది. షెడ్యూల్ ప్రాంతాల్లో గతంలో 792 గ్రామాలు ఉండగా ప్రస్తుతం ఆ సంఖ్య 292 తగ్గిందని, మిగిలిన గ్రామాలు ఎలా మాయమయ్యాయని చెప్పేసి న్యాయస్థానం ప్రశ్నించింది. ఈ వ్యవహారంపై పూర్తి వివరాలతో అఫిడవిట్ వేయాలని కేంద్ర గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శిని హైకోర్టు అయితే ఆదేశించింది. విఫలమైతే తదుపరి విచారణకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముందుకు హాజరు కావాలని కూడా స్పష్టం చేసింది. అంటే ఏపీలో ఏకంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు గ్రామాలు ఏ గ్రామాలు అయితే ఏంటనేది మండలాలు. విజయనగరం జిల్లాలోని జియ్యమ్మ వలస, కురుపాం, పార్వతీపురం తదితర మండలాల పరిధిలోని వివిధ గ్రామాల షెడ్యూల్ ఏరియా హద్దులను అయితే గిరిజనేతలకు ప్రయోజనం కలిగేలా మారుస్తున్నారని ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ సొసైటీ అధ్యక్షుడు వెంకట శివరాం 2023లో హైకోర్టులో పిల్లు అయితే వేశారన్నమాట. షెడ్యూల్ ఏరియా హద్దులను వెబ్ల్యాండ్లో పొందుపరిచి గిరిజన హక్కులను రక్షించాలని కోరారు. సో ఈ విధంగా ఈయన పిటిషన్తో అయితే ఇప్పుడైతే కోర్టులో కేసు అయితే వచ్చింది. ఏకంగా 792 గ్రామాలని ఏకంగా 292 గ్రామాల కింద వీరు చూపించి మిగిలిన 500 గ్రామాలని పక్కనైతే పెట్టారనమాట. పక్కన పెట్టారని చెప్పేసి ఇవన్నీ కూడా ఏం చేస్తారు అంటే ఇవన్నీ కూడా బయట గిరిజనులు కాకుండా గిరిజనేతరులకు అయితే కేటాయించడం కోసం ఈ భూములు అయితే సపరేట్ చేశారని చెప్పేసి హైకోర్టులో అయితే ప్రజెంట్ అయితే వాదన నడుస్తోంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.